నమస్తే అండి అందరికీ, నేను మీ Jayalakshmi. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆ దేవుడిని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడికి దీపం వెలిగించే లోపు మనం ఇదంతా ఒక్కసారి చూసొద్దాం. మన బాల్కనీలో నుంచి చక్కగా ఇలా రోడ్డు మీదకి వస్తే గ్రీనరీ ఎంత బాగుందో చూసారా. ఇలా వెళ్తే నేను ఇది ఉంది కదా, అది తీసుకెళ్ళి పైన ఎక్కేటప్పుడు మెట్ల దగ్గర పెడదాం అనుకుంటున్నాను. చూడాలి మరి ఎలా ఉంటుందో. తర్వాత ఇక్కడికి వస్తే చూసారా, రెడ్ కలర్ పూలు ఎంత అందంగా ఉన్నాయి కదా. ఇక్కడ నుంచి చూస్తే వావ్, రెండు చెట్లకి ఇంకోటి ఎల్లో కూడా బిలపత్రం చెట్టు చూసారా ఎంత బాగుందో. ఇక్కడ పక్కనే మన అక్కడ చూసారా, అదే ట్రైన్ కూడా వచ్చేసింది లోపు హ్యాపీగా. ఇక్కడ నుంచి కూడా బాగుంది కదా. మనకి 2-3 చోట్ల నుంచి ట్రైన్ కనిపిస్తుంది. నేను వీలైనంత వరకు అక్కడ ఇక్కడ తీస్తూ చూస్తుంటాను అనమాట. ఫస్ట్ ఎక్కడి నుంచి అందంగా ఉందని అలా ఫ్లవర్స్లో నుంచి చెట్లో నుంచి తీస్తుంటాను. నాకు ఇష్టం, బాగుంటుంది, ఎప్పటికి చూసుకోవచ్చు కదా. ఇక్కడ ఇది ఈ మొక్క తీసుకెళ్ళి అక్కడ మెట్ల మీద పెడదాం అనుకుంటున్నా, తీసుకెళ్దాము చూద్దాం. అసలు కుదరకపోతే మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేయచ్చు. అలా ట్రై చేస్తుంటే అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ మారుస్తూ. ఇదిగోండి బిలవపత్రం చెట్టు ఇక్కడైతే చాలా బాగుంది కదా. ఇప్పుడు వర్షాలు పడి పచ్చగా వస్తుంది. తీసుకొని కిందకి వెళ్ళిపోతున్నా. ఇదిగోండి ఇంట్లోకి వచ్చేటప్పటికి పూజ అయితే అయిపోయింది. చక్కగా పూజ అయితే చేసేసారు మా వారు, ఇంకా బయటికి వెళ్ళిపోయారు. తర్వాత 3-4 రోజుల నుంచి మన వంటలు అవన్నీ చూసేద్దాం. ఇప్పుడు వచ్చేయండి, లాస్ట్ వరకు చూడండి వీడియో. 2-3 రోజుల నుంచి వండిన వంటలన్నీ చిన్న చిన్న బిట్లుగా తీసి ఇలా ఉంచామన్నమాట. ఇదైతే చక్కగా మధ్యాహ్నం పూట నేను మా పాప వేడివేడి అన్నంలో ఇలా మంచిగా కారం కారంగా తినాలనిపించింది. 2 కోడిగుడ్లు అయితే ఉడకబెట్టి ఉల్లిగడ్డ కారం వేసి వేయించి తిన్నామండి వేడివేడి అన్నంలో. వావ్, సూపర్ అయితే ఉందన్నమాట. ఇది సగ్గుబియ్యం జావా కంపల్సరీ కదా మనకి. ఇదిగో చూసా కోడిగుడ్డు ఉల్లిగడ్డ కారం అసలు మామూలుగా ఉండదన్నమాట తింటుంటే ఇలా. ఇదిగోండి కోడిగుడ్డు కొంచెం కారం వేసుకొని మా అమ్మ వేసుకుంటుంది, చూపిస్తా ఇప్పుడు నేను మీకు. ఇదిగోండి భలే ఉంటుంది టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. కలుపుకున్నానా తింటుంటే అసలు నోరు బాగాలేనప్పుడు ఇలా ఉల్లిగడ్డ కారం కోడిగుడ్డులో వేసి ఫ్రై చేసి తినండి, అసలు మామూలుగా ఉండదు అనమాట.
సూపర్ ఉంటుంది.
ఇంకా తిని చెప్పమ్మా ఎట్లుందో నీకు. వావ్, సూపర్ ఉందంట
సూపర్, నిజంగానే బాగుంది.
కదా. ఇంకా ఎట్లా చూస్తే మనం ఎక్కడ ఉంటాము. వేడి వేడి అన్నం, ఎగ్గు, ఉల్లిపాయ కారం. మామూలుగా లేదు. వేడి వేడి అన్నం అబ్బాబ్బాబ్బా. నోరు బాగాలేనప్పుడు ఇలా చేసుకుందండి సూపర్ ఉంటుందన్నమాట.
నిజంగానే బాగుంది.
బాగుంది, తింటే ఆకలేస్తుంది. ఇంకా కింద అమ్మమ్మ వాళ్ళు ఏదో స్వీట్ పంపించారు మనకి, గోధుమ రవ్వతో చేసిన స్వీటు, ఇంకా పనస తొనలు. ఈ రెండు వేరే దాంట్లో పెట్టుకుందాం నాన్న. పెట్టుకొని రెండు బాక్సుల్లో మొన్న చెట్టుకి పుదీనాకు ఒక బాక్స్లో నన్ను పచ్చిమిరపకాయలు టమాటాలు ఉన్నాయి కదా, ఒక బాక్సులు ఇచ్చేస్తావు పోయి అమ్మమ్మ వాళ్ళకి. ఉట్టి బాక్సులు ఏమి ఇస్తాం కదా, వెళ్ళు ఈ వేరే దాంట్లోకి మార్చుకొని. మనం మన చిన్న తోటలోకి వచ్చేసాం. ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడికి వస్తే, హాయిగా ఉంటుంది. చూసుకుంటూ హ్యాపీగా మన పొలం అంటున్నా, చెట్లు చూసుకుంటూ హాయిగా ఉంటుంది అనమాట ప్రశాంతంగా. అలా చక్కగా అమ్మమ్మకి ఎన్ని వస్తాయి అన్నీ, ఒక్కళ్ళే ఉంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. అంటే ఇవి కారం ఉండవు, ఒకళ్ళకి మాత్రమే చేసుకుంటారు అనమాట. చక్కగా చట్నీ చేసుకుంటారు, సరిపోతాయి. ఒక 10 కాయలు వచ్చినా ఒక 2 టమాటాలు వస్తే సరిపోతుంది అనమాట ఒక పూటకి. ఎప్పటిదప్పుడే వండేస్తారు అమ్మమ్మ. అలా మంచి అలవాటు అనమాట అది. హ్యాపీగా మనం కొన్ని వస్తాయి కాబట్టి అమ్మమ్మకి ఇద్దామనే ఉంచాను. ఆల్రెడీ పండిపోతున్నాయి కాబట్టి బాక్సులు వచ్చాయి కాబట్టి బాక్సులు వచ్చినప్పుడల్లా ఏవో ఒకటి పూలు కానీ అలా మన ఆర్గానిక్గా పండిస్తాం కాబట్టి కొన్ని వచ్చినా మన తోటలో కాబట్టి హ్యాపీగా ఇస్తాం అంతే. వాళ్ళకి లేక కాదండి, వాళ్ళకి ఏం లేవండి, చాలా ఉంటాయి హ్యాపీగా, బోల్డ్ అంటే బోల్డ్లు. కానీ మనం ఇచ్చేది మన సంతోషం అంతేనండి. అలా ఒక 10 ఇచ్చినా కానీ అమ్మమ్మ కూడా అస్సలు చాలా మంచోళ్ళు అనమాట వాళ్ళు నిజంగా. కొన్నిచ్చినా సరే మన సంతోషం కొద్ది మనం ఇచ్చామని అలా హ్యాపీగా తీసుకుంటారు అంతేగాని వాళ్ళకి బోల్డండి అసలు చెప్పాలంటే 100 ఎకరాలు అలా పొలాలే ఉన్నాయి వాళ్ళకి, పెద్ద పెద్ద తోటలే ఉన్నాయన్నమాట. మన ఒక 10 పచ్చిమిరపకాయలు అసలు లెక్కే ఉండదు వాళ్ళకి. కానీ వాళ్ళు మనుషుల మీద అభిమానంతో చక్కగా మనం ఇచ్చింది సంతోషంగా ఇచ్చారన్న ఇదితో తీసుకుంటారనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది వాళ్ళని చూస్తే. అందుకే అంటారు చూడండి, ఎంత ఎదిగినా ఒదిగే ఉండాలని. వాళ్ళ దగ్గర అయితే చాలా నేర్చుకోవాలి. నాకు అంత ఇష్టం అనమాట వాళ్ళంటే. ఎందుకంటే ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా ఎంత బాగా చూసుకుంటారంటే, ఎంత ప్రేమగా ఉంటారంటే వాళ్ళు. నిజంగా నాకు ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా అన్నంత ఇదిగా అయితే అనిపిస్తుంటుంది అనమాట. ఏముందిలేమ్మా కొన్నేగా అట్లా ఏమనరు నాకు, అంటే అంత సంతోషంగా మనకి అనిపిస్తుంది అనమాట. అట్లా ఉన్నప్పుడు వాళ్ళు అంత పెద్దవాళ్ళైన మనసు కూడా అంత పెద్దదండి వాళ్ళకి. వయసు, మనసు, ఆస్తి అన్నిట్లో పెద్దవాళ్లే. నిజంగా వాళ్ళకి దండం పెట్టాలి, అంత మంచివాళ్ళు. హ్యాపీగా ఉంటుంది నాకైతే. చూసారా మన చెట్టుకి 4 టమాటాలు, ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే వచ్చినాయి. దానికి తగ్గట్టు కొంచెం పుదీనాకు తీసుకున్నాం అంటే ఒక్కసారికి పచ్చడి అయిపోతుంది. తర్వాత ట్రిప్పులో ఇంకా మళ్ళీ వంకాయలు అయితే పంపించవచ్చు మనం. ఇప్పటికైతే ఇవి వచ్చాయన్నమాట. ఇప్పుడు పుదీనా కొడు కోసేసుకుందాము. కొన్ని పువ్వులు అయితే వచ్చాయి. అలా ఇచ్చేస్తే అది మన సంతోషం కొద్దీ అంతే, ఇంకేం లేదు. హ్యాపీగా మనకి సంతోషంగా ఉండాలని చెప్పి అమ్మమ్మ తీసుకుంటారు తప్ప వాళ్ళకి ఏమి లేక కాదండి. అదనమాట సంగతి. పాపం అంతే, చాలా ఇష్టం నాకు వాళ్ళంటే నిజంగా. ఏనాటి బంధమో ఈనాటిది అంటారు కదా, అలాంటిది అనమాట మాది కూడా. మా పాప కూడా అదే అంటుంటుంది ఎప్పుడు, మనం ఎప్పుడో రుణం ఉన్నట్లున్నాం అమ్మ ఇక్కడికి వచ్చాము అనని. ఇంత పెద్ద సిటీలో ఇంత మంచి ఇల్లు దొరికి మాకు ఇలా పండించుకోగలుగుతున్నాం అంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. అది నిజం ఏనాటి రుణమో కదండి, నాకైతే అనిపిస్తుంటుంది. నిజంగా దేవుడిచ్చిన వరం. కానీ ఇది సాయంత్రం పూటకు వస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఈ పువ్వులన్నీ కొన్ని కొన్నే వచ్చాయి. ఇలా కొన్ని అయితే తీసుకుంటుంది మా పాప అలా చక్కగా. ఇంకా అదనమాట. మనం ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత పుదీనాకు కూడా కోసుకుందాము హ్యాపీగా. ఈరోజు విరజాజులు ఎన్ని వచ్చాయి చూసేద్దామా? అదనమాట సంగతి. <chuckles> ఇది విరజాజ చెట్టు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరది. అక్కడ కోదాళ్ళ అమ్మమ్మ వాళ్ళ సొంత ఇల్లు ఉంది. ఇంకా ఇవి కాకుండా ఇంకా వాళ్ళకి చాలా ఉన్నాయండి. అక్కడ కూడా మేము ఒకరోజు వెళ్ళొచ్చాము. నేను వచ్చేటప్పుడు ఈ చిన్న ఒక కొమ్మ ఇది ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని, మొక్క ఉంటుంది కదా, అంటూ దాన్ని తీసుకొచ్చి వేశాననమాట. అలా వచ్చిందనమాట ఇది. అందుకు దాన్ని జాగ్రత్తగా పెంచుకుంటూ అలా ఉంటాను నేను చక్కగా. అవి 4 పువ్వులు సాయిబాబా దగ్గర పెట్టుకోవడానికి అంతే. అంటే వాళ్ళ చెట్టు పూలు కదా, వాళ్ళకి ఆనందంగా ఉంటుందని అలా మేమిస్తాం అంతే, వాళ్ళకి లేకేం కాదండి. అలాగే ఇదిగో మన పుదీనాకైతే చక్కగా ఇంత బాగా వచ్చింది. ఆకు చెట్లో వేసాను కదా, తమలపాకు చెట్టులో ఇలా వచ్చింది. మా పాప చక్కగా కట్ చేస్తూ ఉంది చేత్తోనే ఈరోజు హ్యాపీగా. అలా తీస్తుంటేనే బాగా వస్తుందన్నమాట, ఇంకా గుబురుగా వస్తుంది. ఎండాకాలంలో కూడా ఎంత చక్కగా ఎంత పెద్ద ఆకుతో ఎలా వచ్చిందంటే ఇలా కట్ చేస్తుంటేనే స్మెల్ అయితే అంత మంచిగా వస్తుందన్నమాట. ఎందుకంటే అంత మంచి స్మెల్, మనం ఆర్గానిక్ వాటర్ అంతా పోస్తుంటాం కదా, అందుకని అలా మంచిగా ఉంటుందన్నమాట. పుదీనాకైతే చట్నీ చేస్తే అసలు టేస్ట్ కానీ స్మెల్ కానీ భలే ఉంటుందండి నిజంగా. సరిపోతుంది కదా ఇది, చూసారా మీరు? చక్కగా చక్కగా ఒక బటన్ దగ్గర పువ్వులు, 10 పచ్చిమిరపకాయలు, 4 టమాటాలు, అలాగే కొంచెం పుదీనాకు చక్కగా సరిపోతాయి అన్నమాట ఒక పచ్చడికైతే హ్యాపీగా. కారం కూడా తక్కువ ఉంది కాబట్టి బాగుంటుంది. అలా కోసుకున్న తర్వాత ఇలా చూస్తూ ఉన్నాము. ఎందుకు, మన ఫ్రెండ్ కోసం వచ్చేసింది, రానే వచ్చింది చక్కగా. ఇంకెవరండి, ట్రైనే కదా మన మెట్రో ట్రైన్ రోజు చూస్తాం కదా, అలాగే ఈరోజు కూడా మిస్ కాకుండా ఉంటుంది మన వీడియోలో కంపల్సరీ కదా. అందంగా ఆనందంగా కూడా ఉంటుంది మన గార్డెన్లో ఇలా హ్యాపీగా మన చిన్న తోటలో.
మా ఇంట్లో స్పెషల్ స్పెషల్ అంటే స్పెషల్ ఏం కాదు, బట్ ఇదిగోండి మామిడికాయ పులిహోర అనమాట. జనరల్గా మనము ఎన్నో పులిహోరలో చాలా వెరైటీస్ ఉంటాయి అంటారు, బట్ నాకు ఒక 2 3 వచ్చి అంతే. నిమ్మకాయ ఒకటి, చింతపండు ఒకటి రెగ్యులర్గా చేసుకుంటానే ఉంటాం మనం. బట్ ఇదేంటంటే ఓన్లీ సమ్మర్ సీజన్ వచ్చినప్పుడు మాత్రం ఇలా మామిడికాయ పులిహోర చేస్తాము, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను దీంట్లో ఎండుమిరపకాయలు మాత్రమే వేసాను, పచ్చిమిరపకాయలు వేసి చేయలేదు. ఉట్టి ఎండుమిరపకాయలు లేకుండా ఉట్టి పచ్చిమిరపకాయలు వేసి చేసిన టేస్ట్ ఒకటి ఉంటుంది, బాగుంటుంది. అది కూడా ఓన్లీ ఎండుమిరపకాయలు వేసిన టేస్ట్ ఒకలాగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఓకేనా?
చూడడానికి ఎంత బాగుంది కదా, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఈరోజు మా ఇంట్లో టమాటా పప్పు అండి. ఆల్మోస్ట్ ఇంకా దాంట్లో మేము నిమ్మకాయలే పిండుతాము ఏ పప్పులో అయినా సరే. ఇది తాలింపు అనమాట. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మినపప్పు, వెల్లుల్లి, పచ్చెనగపప్పు. ఆల్మోస్ట్ నేను ఆయిల్ కూడా పెట్టేసాను. ఇప్పుడు తాలింపు వేసేద్దాం. బాయిల్ చేసిన ఎగ్స్ అనమాట. టమాటా పప్పులోకి బాయిల్ చేసిన ఎగ్స్ ఇవి ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు దాంట్లో ఫ్రై చేసేసుకుంటే ఈరోజు లంచ్ రెడీ. ఆయిల్ పెట్టేసుకున్నాను ఎగ్స్ ఫ్రై చేయడానికి. సో ఇది కాగిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసేసానండి. ఇప్పుడు కొద్ది కారం, ఇప్పుడు కొంచెం పసుపు, ఎక్కువ మాడకుండా ఆయిల్లో కొంచెం ఇలా చూపించేసుకొని, ఎక్కువ కాదు లైట్గా ఒక 1 or 2 minutes అంతే. ఈ కారం పసుపు మాడకుండా లైట్గా అలా చేసేసుకొని ఇప్పుడు ఎగ్స్ వేసేసుకుందాం. ఇదిగో ఎగ్స్ వేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మన ఇంట్లో టమాటా పప్పు ఇందాక మనం తాలింపు వేసేటప్పుడు చూసాం కదా. ఇప్పుడు ఎగ్ ఫ్రై, టమాటా పప్పు రెడీ అయిపోయింది. ఎగ్ ఫ్రై, వేడి వేడి అన్నం ఈరోజు లంచ్ స్పెషల్స్.
స్పెషల్స్ అయిపోయినాయి.
టమాటా పప్పు, ఎగ్ బాయిల్ చేసి లైట్గా ఫ్రై చేసా.
టమాటా పప్పు యా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వేడి వేడి రైస్. అలాగే
ఇదేమో కచోరీ అండి, అండ్ ఇదేమో చిన్ని సమోసా అనమాట. ఇదేమో కచోరీ, ఇదేమో చిన్ని సమోసా. టేస్ట్ మాత్రం బాగుంటుంది అనమాట. మా డాడీ అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉంటారు ఇక్కడివి, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చూడొచ్చు, సారీ తినొచ్చు, లేదా మనము ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు అట్లా ఇవి కూడా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట.
అవి నీకు ఇష్టమా కచోరీ?
బాగుంటాయి టేస్ట్, బాగుంటాయి మమ్మీ.
అవి నీకు ఇష్టమా?
ఇష్టమే, తింటాను.
అవునా?
అదనమాట సంగతి. నాకైతే ఏది ఇష్టమో చెప్పనా?
నాకు తెలుసు.
నీకు తెలుసా?
ఇది పీచు మిఠాయి
ఇదిగో పీచు మిఠాయి నాకు చాలా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. నేను టిఫిన్ చేయకుండా కూడా ఇది తినేసాను, బాక్స్ ఓపెన్ చేసేసుకొని. అంత ఇష్టం. మీలో ఎవరికి పీచు మిఠాయి అంటే ఇష్టం నాకు చెప్పేయండి. మీ జయలక్ష్మికి మాత్రం పీచు మిఠాయి అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఇది ఉదయం టిఫిన్ కింద తినేసాను ఇష్టం కాబట్టి టిఫిన్ చేయకుండా కూడా పక్కన పెట్టేసి టిఫిన్ని. అలాగే ఇప్పుడు లంచ్ టైం అయింది కాబట్టి టమాటా పప్పు, కోడిగుడ్డు ఎగ్ బాయిల్డ్
ఫ్రై బాయిల్ చేసి ఫ్రై చేసేసా.
ఫ్రై చేసేసింది ఇదనమాట. ఇంక మధ్య మధ్యలో భోజనం చేసే ముందు ఇవైతే తినేసాము. మామిడి పండు, పెరుగు అన్నీ ఉన్నాయి.
పెరుగు, మజ్జిగ
ఇదిగోండి రెడీ అయిపోయాయి అనమాట. చక్కగా మామిడి పళ్ళు వచ్చేసినాయి, చాలా వచ్చినాయి అనమాట. దేవుడి దగ్గర పెట్టేసి మేము తినేసిన తర్వాత ఇవైతే కొన్ని ఉన్నాయి. ఈరోజు చక్కగా మనం తినే ముందు ఏం చేయాలంటే ఇలా మామిడి పండ్లు నీళ్ళలో వేసి పెట్టేసుకోండి. ఎందుకంటే కొంచెం వేడి ఉంటుంది కదా, అదంతా తీసేసి చక్కగా తిన్నప్పుడు మనకు చలవ చేస్తుంది, కొంచెంలో కొంచెం అన్నా బెటర్ అవుతుంది అనమాట. నేనైతే ఇదిగో ఇలా వేసి పెట్టుకోవాలి చక్కగా. మేమైతే అలానే చేస్తాము, మంచిదన్నమాట అలా చేస్తే. మేమైతే మజ్జిగన్నంలోకి, పెరుగులోకి ఇలా మామిడి పండ్లు కోసుకొని తింటుంటే ఉంటుంది, భలే ఉంటుందండోయ్. నాకైతే చాలా ఇష్టం అనమాట ఇలా. అలా అయితే ఈరోజు భోజనం ఇలా రెడీ చేసేసుకున్నాము, చక్కగా హ్యాపీగా తినేస్తాం. ఇప్పుడు ఇంకా ప్లేట్లు అయితే రెడీ అయిపోయినాయి. డాడీ కూడా భోజనం పెట్టేసే తల్లి. అది ఇదైతే మీకు ఉపయోగపడుతుందని చెప్పి చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు అనమాట. నేను కూడా తెలుసుకున్న తర్వాత కదా వేసాను ఇలా మామిడికాయలు నీళ్ళల్లో, అలా మీకు కూడా పనికొస్తుందని పెట్టేశాను, చెప్తున్నాను అనమాట. ఇలా మనం రైస్ పెట్టుకునే ముందు ప్లేట్లో చక్కగా కూర వడ్డించుకోవాలటండి, మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అలా ఈరోజు పప్పు ఎగ్గు చక్కగా బాగుంటుంది, ఇలా కాంబినేషన్ బాగుంటుంది అనమాట.
కాంబినేషన్ బాగుంటుంది,
హ్యాపీగా తినేయచ్చు. కొంచెం పచ్చడి ఉంటే కానీ ఇవాళ వద్దని చెప్పి మేమే వేసుకోలేదు ఉంది కానీ. అలాగే రైస్ ఇప్పుడు వడ్డించేసుకోవాలి. చాలు కదా ఈ మాత్రం, ఎంత పెద్ద హోటల్కి వెళ్ళినా ఇంతకన్నా ఎక్కువ తినలేం కదా. అంటే టేస్టీగా ఫుడ్ మన ఇంట్లోనే వండుకొని తినగలుగుతాం కాబట్టి ఇలా హ్యాపీగా చక్కగా హెల్త్కి కూడా మంచిది.
హెల్తీ కూడా.
మన చేతులతో మనం వండుకొని తిని మన టేస్ట్ మనకు వస్తుంది అనమాట. మన home food కదా, అలా ఉంటుంది. అదన్నమాట సంగతి. హ్యాపీగా తినేయచ్చు. బాగుంది. ఇంకా వాళ్ళ డాడీ కూడా భోజనం పెట్టేసిన తర్వాత మేమైతే ఇప్పుడు తినేస్తామండి. ఆయన తినిన తర్వాత మేము తినేస్తాము. మీరేం చేసుకున్నారు ఈరోజు, మీరేం వండుకున్నారు, ఏం తిన్నారు? మాదైతే ఈరోజు ఇది అనమాట వంట. మన చిన్న తోటకి వెళ్ళి చక్కగా వాటర్ అంతా పట్టించేసి హ్యాపీగా వచ్చేసాము. మనకి హైదరాబాద్లో ఎందుకో కొంచెం చల్లచల్లగానే ఉంది, పర్లేదు వాతావరణం, మరి అంత వేడైతే లేదు.
మీ జయలక్ష్మి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, encourage చేస్తూ ఉండండి. చేస్తున్నందుకు కూడా అందరికీ చాలా చాలా thanks. Subscribe చేసుకున్న వాళ్ళకి, చేసుకోబోయే వాళ్ళకి కూడా చాలా చాలా thanks అండి నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు. మళ్ళీ మరొక వీడియోలో కలుస్తాము. Thank you. నేను మీ జయలక్ష్మి. ఇంకా ఆకలేస్తుందండి, ఇవన్నీ చూసిన తర్వాత ఉండగలుగుతామా చెప్పండి? లంచ్ టైం కూడా అయిపోయింది. ఎంత పీచు మిఠాయి ఇష్టం అయ్యి తిన్నా కూడా పొద్దుట కదా తిన్నాము, ఇప్పుడైతే ఆకలేస్తుంది అనమాట. అన్నం తిన్నాగా కూడా, అన్నం తిన్న తర్వాత కూడా నేను తింటాను, అంత ఇష్టం అనమాట నాకు. అలాగే మామిడి పండు మజ్జిగ కూడా చాలా ఇష్టము, మరి తినేస్తాము. ఇంత రుచికరమైన ఫుడ్ ఎదుట ఉంచుకొని ఎలా ఉండగలుగుతాం కదా, ఆకలి కూడా వేస్తుంది. టైం ఎంత అయిందంటే ఇప్పుడు చూపిస్తా. ఇదిగోండి పావుతక్కువ 2 అయింది మధ్యాహ్నం. ఉంటుంది కదా ఆ మాత్రం ఆకలి. మీరు కూడా తినేసేయండి అబ్బా, మేము కూడా తినేస్తాం, ఆకలేస్తుంది ఇవన్నీ చూస్తే. ఉంటాను, నేను మీ జయలక్ష్మి. నమస్తే అండి అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel.